హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఉన్నాయా లేదా అని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా మన ఖాతాలో జమ అవుతున్నాయి వాటి గురించి మనం అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే మన తెలంగాణలో చాలా రోజుల కింద వచ్చేసి హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు వస్తున్నాయి అని. దాంతోపాటు చూసుకుంటే వికలాంగులు సోదరులు అయితే ఏకంగా మూడు వేల రూపాయలు ఇప్పుడు పొందుతున్నారు కదా. కాంగ్రెస్ రాగానే ఆరు వేల రూపాయలు మీ ఖాతాలో అయితే వస్తాయి. ఇప్పుడు వచ్చిన దానికంటే డబుల్ డబ్బులు మీకైతే వస్తాయని గతంలో ఆశలు అయితే పెట్టడం అయితే జరిగింది కదా. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల పరిస్థితి ఏ విధంగా ఉంది, చేయూత పథకం అనేది ఉందా లేదా అని చాలామందికి అయితే డౌట్లు అయితే ఉన్నాయి. కాబట్టి మనమైతే ఈరోజు వీడియోలో వచ్చేసి చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా మన ఖాతాలో జమ చేస్తున్నారు వాటి గురించి పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా పెన్షన్దారుల కోసం అయితే చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు ఎలా లబ్ధి పొందాలంటే హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే నాలుగు వేల పదహారు రూపాయలు ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి అయితే రావాల్సిన డబ్బులు అయితే ఉన్నాయండి. ఇంకా వికలాంగులు సోదరులు చూసుకుంటే వాళ్ళకైతే ఏకంగా వచ్చేసి ఆరు వేల పదహారు రూపాయల హామీలు అయితే ఇచ్చారు కదా. హామీ ప్రకారంగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి డబ్బులు అనేది జమ చేయడం అయితే జరగాలి. కానీ హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి చాలా రోజులు అవుతున్నా సరే ఏ మాత్రం డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మన మంత్రి సీతక్క గారు ఏం చెప్తున్నారంటే ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరుగుతుంది. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే ఇస్తున్నాం. కాబట్టి గతంలో ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలు అయితే చెప్పామో ఆరు గ్యారంటీ పథకాలు అన్నీ ప్రారంభిస్తున్నాం. కాబట్టి ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారుల కోసం అయితే చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందించడానికి వచ్చేసి ఈ సెప్టెంబర్ నెల నుంచి ప్రారంభించడం అయితే జరుగుతుందని మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తున్నట్టు మనకైతే తెలుస్తుంది. కాబట్టి ఇంకా వచ్చేసి మనకైతే ఈ రోజున వచ్చేసి పదమూడో తారీఖు అయితే ఉంది. కాబట్టి ఈ నెల ఆఖరణ వచ్చేసి మనకైతే పెన్షన్స్ అనేది వస్తాయి కదా, అప్పుడు వచ్చి చూద్దామండి ఏ విధంగా మన ఖాతాలో డబ్బులు జమ చేశారు, అసలు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు జమ చేస్తారా లేదా ఎలా చేస్తారా అనేది మనం అయితే ఈ నెల అయిన తర్వాత ఒక్కసారి వేచి ఉంటే మనకైతే డబ్బులు ఏ విధంగా వస్తున్నాయో వాటి గురించి తెలుసుకోవచ్చండి. ఎందుకంటే చేయూత పథకం ద్వారా డబ్బులు కనుక వస్తే మాత్రం అందరికీ సంతోషమే. ఎందుకంటే ఇప్పుడు వచ్చేదానికంటే డబుల్ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మనమైతే అంతవరకు అయితే వేచి ఉందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్.